Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. అండ్ ప్రైజెస్ డిఫరెన్స్ ఉంది కాబట్టి సో ఈ విధంగా అంటే ఎనిమిది గంటల వీడియో అనేది చేస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి నాలుగో తేదీ అండ్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే దాదాపుగా చాలా వరకు తగ్గిందండి. ఒక లక్ష తొంభై ఏడు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మార్నింగ్ సెవెన్ టెన్ వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు, మూడు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ అండి. అండ్ ఆ తర్వాత జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అంటే three hundred and fifty rupees ఇప్పటికీ సూపర్ టాప్ ఆక్షన్ రన్నింగ్లో ఉంది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక యావరేజ్ తీసుకుంటే కనుక నిన్న వంద రూపాయలు వెళ్ళినటువంటి లాట్ అంటే ఆ తోటకు సంబంధించినటువంటి టమోటాలు అదే లాట్ అంటే నిన్న కొన్ని తీసుకొచ్చారు, ఈరోజు కొన్ని తీసుకొచ్చారు కదండి. సో అదే బాక్సులే ఈరోజు వచ్చేది, అంటే అవే టమోటాలే ఈరోజు రెండు వందల రూపాయలు వెళ్ళిందండి. సో డిఫరెన్స్ మీకు అర్థమవుతుందని ఆ విధంగా చెప్పానన్నమాట. ఒకటే ఫార్మర్దే టమోటాలు, ఒకటే తోటకు సంబంధించినటువంటి టమోటాలకే ప్రైజెస్ డిఫరెన్స్ ఈ ఈరోజు అలాగుందనమాట. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క లాటు కూడా నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై అండ్ రెండు వందలు, రెండు ఇరవై, రెండు యాభై, రెండు డెబ్బై అండ్ మూడు వందల రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి టమోటా ధరలు అండి అనంతపురం టొమాటో మార్కెట్లో ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా మంచి మంచి ప్రైజెస్ పెరగాలని ఆశిస్తూ thank you for watching this video.